ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ సప్తమోధ్యాయః. జ్ఞాన విజ్ఞాన యోగః. 23వ శ్లోకం. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాంతే దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. అల్పమైన బుద్ధి కల మానవులు ఏ ఏ దేవతలను పూజిస్తున్నారో అంతవరకు ఫలములను పొందుతారు. ఆ విధంగా పొందిన పరిమితమైన ఫలములు అశాశ్వతమైనవి. అలా కాకుండా నిరాకారుడు నిర్గుణుడు అయిన పరమేశ్వరుని గురించి ధ్యానించే భక్తులు పరమమైన శాశ్వతమైన ఫలములను శాంతిని పొందుతారు. తుదకు నాలోనే ఐక్యమవుతారు. ఈ శ్లోకంలో పరమాత్మ చిన్న విశ్లేషణ ఇచ్చారు. మానవులు రకరకాల దేవతలను ఆరాధించి ఆయా వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు కదా. ఆయా కోరికలు పరమాత్మ ఆ దేవతల ద్వారా తీరుస్తాడు అని చెప్పాం కదా. కానీ మనం కోరే కోరికలు పరమాత్మ ఇచ్చే ఫలితములు అన్నీ ప్రాపంచికమైనవే, తాత్కాలికమైనవే. ప్రాపంచికమైన కోరికలు వాటి ఫలితములు పూర్తిగా నిలిచేవి కావు. ఈనాడు ఒక కోరిక కోరతాము, అది తీరగానే మరొక దేవత మరొక కోరిక కోరుతాం, అది తీరగానే మళ్ళీ ఇంకొక కోరిక ఇంకో దేవతని, ఇలా కోరికలు కోరుతూనే ఉంటాము. అలా కోరికలు తీరుతూనే ఉంటాయి. మానవుడు ఇంకా ఇంకా కోరుకుంటూనే ఉంటాడు. ఎందుకంటే మానవునికి తృప్తి ఉండదు. పైగా ఈ ఫలితాలు తాత్కాలికములు అయి నశించిపోతాయి. మరొక విషయం ఏమిటంటే ఈ కోరికలు మనకు బంధనం అంటే అటాచ్మెంట్ కలిగిస్తాయి. ఆ కోరిక తీరకపోతే బతకలేను అనే భావన కలిగిస్తాయి. ఉన్నది పోతే నా జీవితమే సర్వనాశనం అవుతుంది అనే భావాన్ని కలిగిస్తాయి. ఇవన్నీ కోరికలు తీరటం వలన కలిగే బంధనాలు. అంటే ఈ కోరికలు మనకు మూడు విధాలైన నష్టాలను కలిగిస్తాయి. ఒకటి, ఆ ఫలితములు అన్నీ తాత్కాలికములు, నిలిచి ఉండేవి కావు, అన్నీ పోయాయే, దుఃఖంతో అంతమవుతాయి. ఎలాగంటే ధనము, ఆస్తి, పదవి, సంపాదన, సంపాదించాలంటే చాలా కష్టం. సంపాదించిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవటానికి ఎవరు తీసుకోకుండా వాటిని కాపాడుకోవాలి అని నేను వాటి గురించి నానా అవస్థలు పడాలి. ఆ వచ్చిన ధనము, ఆస్తి, పదవి పోతే తీరని దుఃఖం. కాబట్టి ఇవన్నీ దుఃఖమును కలిగించేవే. ఇంకోటి, ఎన్ని కోరికలు తీరినా తృప్తి అనేది ఉండదు. ఇంకా కావాలనిపిస్తుంది. దాని కొరకు నానా యాతన పడుతుంటారు. ఇంకా ఇంకా కావాలి అని ఎంతో ఆరాటం. దీంతో దుఃఖం కలుగుతుంది. ఈ మూడు కోరికలు కూడా బంధనములు కలిగజేస్తాయి. అంటే మనుషులతోనూ వస్తువులతోనూ పెనవేసుకున్న అనుబంధం, అది ఇల్లు కావచ్చు, భార్య కావచ్చు, సంతానం కావచ్చు, బంధువులు కావచ్చు, ధనం కావచ్చు, అవి నా నుండి విడివడితే నాకు అనంతమైన దుఃఖం కలుగుతుంది అనే భావనే ఈ బంధం. ఆ బంధం దుఃఖానికి కారణం అవుతుంది. కానీ పరమాత్మను ధ్యానిస్తే శాశ్వతానందం కలుగుతుంది, పరమశాంతి కలుగుతుంది. కాబట్టి వివిధములైన దేవతలను వివిధములైన కోరికల కొరకు ఆరాధించి ఆయా కోరికల ఫలములను పొందటం కన్నా పరమాత్మను ఆరాధించి ధ్యానించి శాశ్వత సుఖమును, శాంతిని పొందటం మంచిది. ఈ విషయాలు అందరికీ తెలుసు. కానీ కోరికలు తీర్చుకోవటానికి వివిధములైన దేవతలను ఆరాధించటానికే ప్రయత్నం చేస్తున్నారు. కారణం అల్పమేధసాం, అంటే మన యొక్క బుద్ధి మేధస్సు అల్పంగా ఉండటమే, పెరగకపోవటమే, సరిగా ఆలోచించకపోవటమే. లేకపోతే శాశ్వతమైన శాంతి మోక్షాన్ని ఇచ్చే మార్గాన్ని వదిలిపెట్టి ఈ చిన్న చిన్న కోరికలు తీర్చటానికి అర్హత గల చిన్న చిన్న దేవతలను ఎందుకు ఆరాధిస్తారు? అందరికంటే గొప్పవాడు అయిన పరమాత్మను మర్చిపోయి మనం అల్ప మేధస్సు గుర్తు అనమాట. గంగానదిలో ఉన్న నీటిని వదిలిపెట్టి పక్కనే ఉన్న బావిలో నీళ్లు తోడుకున్నట్టు ఉంటుంది. కల్పవృక్షమును వదిలిపెట్టి చిన్న మొక్కను కోరుకున్నట్టు ఉంటుంది అనమాట. దీనికి కారణం ఏమిటి? మానవులకు తాత్కాలిక ఫలముల మీద మోజు, శాశ్వత ఫలముల మీద ఉండదు. వెంటనే ఫలితం కావాలి, రాత్రికి రాత్రే కోటీశ్వరుడు కావాలి, లోకంలో ఉన్నవన్నీ వెంట వెంటనే తన ఇంట్లో చేరిపోవాలి. ఆ రోజుల్లో ఇద్దరు రాజకుమారులు ఉండేవారు. వారికి ఎటువంటి అనుభవం లేదు. ఒకరు అప్పటి వరకు అసెంబ్లీలో అడుగు పెట్టలేదు, కానీ చీఫ్ మినిస్టర్ అవ్వాలని అనుకుంటాడు.
మరొకడు పార్లమెంట్లో పెదవి విప్పలేదు, కానీ ప్రైమ్ మినిస్టర్ అవ్వటానికి ఆతురత పడతాడు. చివరికి ఇద్దరికి నిరాశే. ఒకరికి ఉన్నది పోయింది, మరొకరికి జైలు జీవితం మిగిలింది. ఇవన్నీ అల్పమేధస్సు కలవాళ్ళు చేసే పనులు. ఈ తాత్కాలిక భోగాలు, పదవులు, సంపదలు నశించిపోయేవే, ఏది శాశ్వతాలు కావు అన్న విషయం వారికి తెలియదు. కాబట్టి శాశ్వతానందం కొరకు ప్రయత్నం చేయాలి. రాక్షసులను ఆరాధిస్తే రాక్షస ప్రవృత్తి కల కోరికలే పొందుతారు. దేవతలను ఆరాధిస్తే సాత్వికమైన కోరికలను పొందుతారు. బంధనములు కలిగించే తాత్కాలికమైన కోరికల కోసం చిన్న చిన్న దేవతలను ఆరాధిస్తారా, లేక శాశ్వత సుఖం కోసం పరమాత్మను ఆరాధిస్తారా? అంతా మన చేతుల్లోనే ఉంది. మనకు ఆ స్వేచ్ఛ ఇచ్చారు పరమాత్మ. కాబట్టి మనం అల్పమేధస్సుతో కాకుండా విజ్ఞతతో ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవాలి. నీవు అనన్యమైన భక్తితో శ్రద్ధతో ఏం చేసినా పరమాత్మ కాదనడు. నీవు చేసిన దానికి తగిన ఫలితములను ఇస్తూనే ఉంటాడు. హరే కృష్ణ.